మన కేసీఆర్ సారు ఆమరణ దీక్ష ఫలితంగా, అనేక మంది మన బిడ్డల త్యాగాల ఫలితంగా సకల జనులను ఏకం చేసి సాధించుకున్న తెలంగాణను విచ్ఛిన్నం చేయడానికి కుట్రదారులంతా కట్టిన కూటమికి బంగారు తెలంగాణ భవిష్యత్తు బలి కాకూడదంటే రాష్ట్ర ప్రజల సంక్షేమమే ధ్యేయంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా సాగుతున్న కేసీఆర్ సారు సర్కారు పదిలంగా 10 కాలాల పాటు ఉండాలంటే
మన ప్రశాంత్ అన్న గారు ఈ ఎన్నికల సందర్భంగా మన గ్రామానికి వచ్చేసినందుకు మన ప్రజలము వారు చేసిన పనిని ఎప్పుడు మర్చిపోకుండా మనం ఎన్నిసార్లు ఓట్లు వేసినా తక్కువనే. అన్నగారు బాగా చేసిండు, మనకు మహిళా భవనం చేసిండు, సీసీ రోడ్లు ఇచ్చిండు. ఆ తర్వాత సెంట్రల్ మిషన్ కాకతీయ ద్వారా మనకు ఒక 60 లక్షల దాకా ఇచ్చిండు. తర్వాత మనకు మిషన్ భగీరథ పైప్ లైన్ చేసిండు, ట్యాంకి కూడా వేసి ఇస్తున్నాడు. తర్వాత మనకు సబ్ స్టేషన్ కూడా బెగ్గర సిద్దపల్లి మధ్య సబ్ స్టేషన్ కూడా వేసిండ్రు. వారు ఎన్ని చేసినా తక్కువనే. ఎంతోమంది నాయకులు వస్తారు పోతారు, వాళ్ళు మాయా మాటలు చెప్పి తర్వాత పైసలు కూడా మంచుకోమని తిరుగుతారు. దయచేసి ఆ డబ్బులు తీసుకోండి, మన కారు గుర్తు ఓటేయాలని చెప్పి ప్రజలను అందరినీ ఈ గ్రామం మన ప్రశాంతన్న ద్వారా నా ద్వారా మీ అందరికీ పాదాభివందనాలు చేస్తా. ఎందుకంటే మనం ఇది రెండోసారి గెలుచుకుంటేనే వచ్చిన తెలంగాణని మనం కాపాడుకున్న వాళ్ళమవుతాం. ఎందుకంటే అది మాయామాటలు మహాకూటమని పెట్టిన వాళ్ళు పేద పేదలందరూ చూడు, మనకు పాండవులకు కౌరవులకు జరిగిన యుద్ధము, ఈ యుద్ధంలో మనము పాండవులమే గెలుస్తామని చెప్పి నేను మీ అందరికీ నా యొక్క పాదాభివందనం చేస్తున్నా. మీరు అందరూ ఎందుకంటే తర్వాత మీరు ఒక్కటి గమనించి 7వ తారీఖు నాడు, వచ్చే 7వ తారీఖు నాడు ఎందరు మాటలు నమ్మకుండా మన ప్రశాంత్ అన్నకు కారు గుర్తు ఓటేసి గెలిపించి మన ప్రశాంత్ అన్నను మళ్ళీసారి అసెంబ్లీకి పంపదామని చెప్పి నేను కోరుకుంటూ, పెద్దలు ఉన్నారు బాగున్నారు కాబట్టి ఒకసారి కారు గుర్తుకే మనవాడు, కారు గుర్తుకే మనవాడు ప్రకాశ్ మాట్లాడతారు.
మేము ఎటువంటి డబ్బులు ఆశించము, మాకు బోనాలకు కూడా డబ్బులద్దు, మేము వారు చేసిన పనులకు ఎంత చేసినా తక్కువ అని చెప్పి మీరు నాతో చెప్పడం జరిగిందన్న విషయాన్ని నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదే కాకుండా మిత్రుడు లక్ష్మణ్ గారు చెప్పినట్టు మనకు బ్రహ్మాండమైనటువంటి పనులు చేసింది కాబట్టి ఆయనని వివరించింది కాబట్టి నేనేం చెప్పే అవసరం లేదు. ఇంకో విషయానికి వస్తే ఇక్కడ దాదాపు 245 ఓట్లు ఉంటాయి. ఆ 245 ఓట్లలో కూడా ఈడ అపోజిషన్ పార్టీ వాళ్ళు వచ్చి మరి ఇళ్ల మీద ఫెన్స్ చేయించుకుంటామంటే మేమందరం కారు గుర్తులమే, మాకు ఇక్కడ రాయ అవసరం లేదని చెప్పినటువంటి ఇక్కడ మహిళలకు, ఇక్కడ ఉన్నటువంటి మగ పురుషులందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే కాకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో సిద్దపల్లికి తను ఒక చిన్న కుగ్రామమైనా మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చి నుంచి చేయనటువంటి కార్యక్రమాలు చేసిండన్న విషయం మీకు తెలుసు. మీకు మొన్ననే బీసీ కమ్యూనిటీ హాల్ ఇచ్చిండు, ఎస్సీలకు 7,50,000తోని అక్కడ కమ్యూనిటీ హాల్ ఇచ్చిండు. మళ్ళీ మొన్ననే ఇంతకుముందు ఇచ్చిన 10 లక్షలు కాకుండా 5 లక్షల సీసీ రోడ్ కూడా ఇవ్వడం జరిగింది. మునుక బీసీ కమ్యూనిటీ హాల్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి టైం లేదు కాబట్టి నేను ఎక్కడ పోకుండా మీరు ఒక నన్ను కోరిక అడిగినారు. ఏంది కదంటే మా చిన్న గ్రామం కాబట్టి ఎమ్మెల్యే గారిని మా తరఫున ఏదన్నా అడుగు, అది తప్పకుండా మేము గెలిపించుకుంటున్నాము. మేము కొంతమంది ఒక్క పొద్దు పట్టినామని చెప్తున్నారు లేడీస్. ప్రశాంత్ రెడ్డికి వెళ్ళాలా, ఎమ్మెల్యే కావాలా మళ్ళా, అయితే వాళ్ళకి ఏం లేదంటే ఒక 2 సెంట్రల్ లైట్లు తమ గెలిచిన తర్వాత ఏపీయాలని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. మరి ఈ అవకాశం ఇచ్చి మీరు ఇంత ఘనంగా స్వాగతం పలికినందుకు నేను, నా భార్య, మా తాజా మాజీ సర్పంచ్గా మీ అందరికీ తలవంచి నమస్కరింటూ సెలవు తీసుకుంటూ మాన్యులు పెద్దలు తాజా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం. మేము ఎమ్మెల్యే గారికి మేము యాదవులకు మాకు గొర్రెలు ఇచ్చిండు, మేము బ్రతుకు తెరువు చేస్తున్నాం కాబట్టి మేము గొర్రెను బహుకరిస్తామని చెప్పి వాళ్ళు గొర్రెను బహుకరిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
భీమ్గల్ ఎంపీపీ గౌరవనీయులు కొండా గోదారమ్మ గారికి, అట్లాగే బెజ్జోరా సర్పంచ్ గారికి, టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రకాష్ గారికి, Kammarpally market committee chairman Donkanti Narsaiah గారికి, మరో టిఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మా తండ్రి స్వర్గీయ వేముల సురేందర్ రెడ్డి గారితో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి లక్ష్మణన్నకి, అట్లానే సిద్దపల్లి గ్రామ ప్రజలకి, యువకులకు, నా అక్క చెల్లెళ్లకు, తల్లులకు, బోనాలు ఎత్తిన నా అక్క చెల్లెళ్లకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు ఇంత గొప్పగా, ఇంత ప్రేమతో మీరు ఇవాళ నాకు స్వాగతం పలికి ప్రకాశన్న మాటలు వింటుంటే నిజం కూడా నా గుండె పొంగిపోయింది. మీరు అడిగిన జర సౌండ్ పడాలి, మీరు అడిగిన ఏంది ఐమాక్స్ లైట్లా? ఐమాక్స్ లైట్లు శాంక్షన్ అయిపోయినట్టే భావించుడు. మీరు మీరు ప్రేమతో ఆశీర్వదించి నన్ను గెలిపించి పోయినసారి ఎమ్మెల్యేగా చేసిండ్రు. ఎమ్మెల్యేగా చేసిన తర్వాత ఈ 4 సంవత్సరాల కాలంలో మరి ఆ భగవంతుడు నాకు ఇచ్చిన శక్తి మేరకు కొన్ని పనులు చేసుకున్నాం. అది సీసీ రోడ్లు కావచ్చు, చెరువు కావచ్చు, మహిళా భవనం కావచ్చు, సంఘ భవనాలు కావచ్చు. ఒక 3-4 సంఘ భవనాలు చేసుకున్నాం, మంజూరు చేసుకున్నాం. ఇంకా కొన్ని కట్టేటి ఉన్నాయి. ఇకపోతే ఇంకా నేను సిద్దపల్లి గ్రామానికి చేయటానికి వెనుక గోను. రేపు రాబోయే కాలంలో మీకు ఏం అవసరం వచ్చినా నేనున్నా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, మీ బిడ్డగా నేను ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. నాకు మాయ మాటలు చెప్పుడు చేత కాదు, చెప్పింది చేస్తా. డెఫినెట్గా రాబోయే కాలంలో మీరు అడిగినవి ఇంకా ఏమన్నా ఉంటే, ఇది కాక ఇంకా ఏమైనా ఉంటే కూడా చేస్తా అని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అట్లాగే కేసీఆర్ గారు చేస్తున్న పనులు కూడా మనం ఒక్కసారి మననం చేసుకోవాలి. ఇవాళ పేదింట్లో బిడ్డ పెళ్ళైతే 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్ కింద పంపిస్తా ఉన్నాడు. ఇవాళ ఆ బిడ్డ డెలివరీకి పోతే ఫ్రీగా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ చేసి ఆ తల్లి గారి కిట్ అని చెప్పి ఆ సూట్ కేసుతో పాటు ఇంటికి పంపిస్తా ఉన్నాడు. అంతేకాదు, మగ పిల్లగాడు పుడితేనేమో 12,000, ఆడపిల్ల పుడితే 13,000 రూపాయలు కూడా ఇస్తా ఉన్నాడు. పిల్లలు హాస్టళ్లలో చదువుకుంటే వాళ్ళకు మంచిగా సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెట్టి మంచిగా చదువుకునేలా రోజు గుడ్డు, ఇంతకుముందేమో దొడ్డు బియ్యం నీళ్ళ చారు పెట్టేది, అట్లా కాదు అని చెప్పి 2,200 కోట్లు ఖర్చు అయినా సరే పిల్లలు, బడుగు బలైన వర్గాల పిల్లలు మంచిగా తినాలి, మంచిగా చదువుకోవాలని ఇవాళ ఆ కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాడు. మన ఇంట్లో బిడ్డలను అడుగుతూనే చెప్తారు.
అట్లనే అనేక కార్యక్రమాలు, ఇవాళ పెన్షన్లు ఇవాళ 1000 రూపాయలు 200 ఉండే ఇంతకుముందు, ఇవాళ 1000 రూపాయలు చేసుకున్నాం. అందరికీ, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి అందరికి కూడా 200 1000 రూపాయలు చేసుకున్నాం. ఇంకా ఇప్పుడు రాబోయే కాలంలో 65 ఏళ్ళు ఉన్న వయసుని 57 ఏళ్ళు నిండుతే చాలు అందరికి పెన్షన్లు ఇస్తాను కేసీఆర్ అంటారు. కాబట్టి ఇక మిగిలిన వాళ్ళందరికీ కూడా వస్తే ఏమి ఇబ్బంది లేదు. అట్లనే బీడీలు చేసే అక్క చెల్లెల్ని ఎవరు పట్టించుకోలేదు. ఆయన 1000 రూపాయలు వాళ్ళకి సహాయం చేస్తూ ఉన్నాడు. రేపు రాబోయే కాలంలో ఈ కొత్త పిఎఫ్లు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా బీడీ పెన్షన్లు ఇస్తా అని చెప్పిండు మొన్న. ఈ కట్ ఆఫ్ డేటు 2018కి అయిపోతుంది. వాళ్ళకు కూడా అందరికీ బీడీలు చేసిన వాళ్ళందరికీ కూడా వస్తాయి, కొత్త లేదు పాత లేదు. ఈ అందరికి కూడా 1000 పోయి 2016 రూపాయలు అవుతాయి. ఆ 16 రూపాయలు జమ అయ్యింది. నేను ఎప్పుడన్నా వస్తే దావత్ ఇయ్యరు నాకు. అందరికి కూడా మంచిగా నిండుగా 2000 రూపాయలు 16 చేసుకుందాం. అందరం మంచిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. కాబట్టి ఇవాళ కేసీఆర్ ఇటువంటి పనులు చేస్తూ ఉన్నాడు. అట్లనే ఇవాళ రైతులకు కూడా గొల్ల కుర్మలకు చేసిండు, బెస్త వాళ్ళకు చేస్తూ ఉన్నాడు. రేపు రాబోయే కాలంలో విశ్వబ్రాహ్మణులకు, రజకులకు, మంగలి వాళ్ళకు కూడా స్కీములు రెడీ ఉన్నాయి. దళితుల భూ పంపిణీ ఒకటి చేసుకునేది ఉండే, అది చేసుకోలేకపోయినాం. గవర్నమెంట్ భూమి దొరుకుతలేదు. కొందమంటేనేమో 15 లక్షలు 20 లక్షల కంటే తక్కువ చెప్తలేరు. కాబట్టి ఒక కార్యక్రమం ఏం తీసుకుంటున్నామంటే, భూమి ఇవ్వలేకపోయిన దళిత కుటుంబాలకు వాళ్ళకి ఏదన్నా పెట్టియాలి. ఆ డబ్బులతో ఆయన పోల్ట్రీ ఫామ్ పెట్టుకుంటాడా, డైరీ ఫామ్ పెట్టుకుంటాడా, జేసీబీ కొనుక్కుంటాడా, జేసీబీ నడిపించుకుంటాడా, లేకపోతే ట్రాక్టరా, లేకపోతే డీసీఎమ్మా, షాప్ పెట్టుకుంటాడా, లేకపోతే ఏదన్నా సరే ఆయన స్వయంగా ఏదన్నా ఒక పని చేసుకొని ఆ కుటుంబం పైకి రావటానికి ఆర్థిక సహాయం మొత్తం 100% ప్రభుత్వమే ఇచ్చి, డైరెక్ట్ డబ్బిస్తే ఖర్చు చేసుకుంటాడని ఆ ఏం చేసుకుంటాడో అదే ఆయనకు కొని ఇచ్చుడు అన్నట్టు. అట్లా ఇచ్చి ఆ భూమి బదులు ఆ రకంగా చేసే దళిత కుటుంబాలను కూడా పైకి తీసుకురావాలన్న ఇవాళ ప్రభుత్వం, రాబోయే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. అట్లనే 2 బెడ్రూమ్ల ఇల్లు కూడా కట్టిస్తామన్నాం, అదొకటి చేయలేకపోయినాం. దానికి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు రాబోయే కాలంలో ఎందుకంటే భూమి, దానికి కూడా భూమి దొరుకుతలేదు, గవర్నమెంట్ భూమి దొరుకుతలేదు కాలనీలు కడదామంటే.
అట్లనే ఆ కాంట్రాక్టర్లు కాలనీలు కట్టడానికి ముందుకు రావట్లేదు, డబ్బు సరిపోతలేదు అని అంటున్నారు. అందుకోసం ఇండ్లు లేని వాళ్లకు వాళ్ళకే 5 లక్షల రూపాయలు ఇచ్చేసి మిమ్మల్ని కట్టుకోండి అని చెప్పే విధంగా కార్యక్రమం కూడా రాబోతున్నది. కాబట్టి ఈ రెండు కార్యక్రమాలు ఏవైతే మనం చేయలేకపోయినాం, ఒకటి 2 బెడ్రూమ్ ఇల్లు కట్టుడు, రెండు దళితులకు భూ పంపిణీ, ఈ రెండు కార్యక్రమాలు ఏవైతే చేయలేకపోయినామో దాంట్లో ఈ మార్పులు చేసి, ఎందుకంటే పని మొదలు పెడితేనే తెలుస్తుంది ఏమి ఇబ్బందులు ఉన్నాయనేది, దాంట్లో ఇబ్బందులు ఇట్లా వచ్చినాయి కాబట్టి దాన్ని మార్పులు చేసి అల్టిమేట్గా కుటుంబాలకు లాభం జరిగే విధంగా ముందుకు తీసుకుపోవాలని మరి కేసీఆర్ రేపు రాబోయే ప్రభుత్వంలో చేస్తాడు అని చెప్పి మీ బిడ్డగా నేను మాట ఇస్తా ఉన్నా. రైతులకు కూడా ఇంతకుముందు కరెంట్ లేకుండే, ఇవాళ ఎట్లా కరెంట్ ఉన్నదో మనందరికి తెలుసు. ఇంతకుముందు ఆ బాధలు తలుచుకుంటే ఇవాళ రాత్రి వండుకుంటప్పుడు రేపటి నుంచి 24 గంటల కరెంట్ ఉండదట అని అనుకొని పండుకుంటే ఒక్క నిమిషం కూడా నిద్ర పట్టదు. ఆ పరిస్థితి వస్తుంది అంటేనే భయం పడుతుంది. అటువంటి భయంకరమైన పరిస్థితుల్లో నుండి టార్చ్ లైట్ పెట్టుకొని తెల్లందాకా పోయి పారిచ్చుడు, లేకపోతే ఆన్నే కరెంట్ రాకపోతే ఒడ్ల మీద ఆన్నే వండుడు, ఆ సింగిల్ ఫేసు డబుల్ ఫేసు మార్చుకునుడు, ఇట్లా ఒక్క బాధ కాదు. ఇవాళ అవన్నిటికీ తెరదించింది. మన ఇష్టం వచ్చినప్పుడు పోతున్నాం, మంచిగా బటన్ వస్తున్నాం, పారించుకుంటున్నాం, బంద్ చేసుకున్నాం, ఇంట్లోకి వస్తున్నాం. 16,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇవాళ కేసీఆర్ కరెంటును మంచిగా చేసి, అట్లనే 42,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇవాళ మన ఇంటింటికి పోచంపాడు గంగ నీళ్లు ఫిల్టర్ చేసి ప్రతి ఆడబిడ్డకు నల్లా పెట్టి ఇయ్యాలన్న ఆలోచన ఇవాళ చేసి ఇవాళ ఆ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. మన గ్రామంలో కూడా బహుశా పైప్ లైన్ల పనులు జరుగుతూ ఉండొచ్చు. అయిపోయినాయి. ఒక నెల 2 నెలల్లో నీళ్లు టెస్టింగ్ చేసి కమిషన్ చేసి నీళ్లు కూడా వస్తాయి ఒక 2 నెలల లోపలనే. ఇంకా నేను ఎక్కువ చెప్తున్నా, 2 నెలలు అంతకంటే మొదలే వస్తాయి. ఇట్లా రైతులకు పంట పెట్టుబడి సాయం ఇవ్వాలి, బాకీలు చేస్తాడు ఆయనతో పండేనో పండకపోయినో బోరు మీద ఆధారం మనం, బోరు ఎత్తిపోయే ఇవన్నిటికీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఒక ఫిక్స్డ్గా రైతుకు భరోసా ఉండాలి అని చెప్పి ఎకరంకు 3,000 రూపాయలు చొప్పున 4,000 రూపాయలు చొప్పున 2 పంటలకు కలిపి 8,000 సంవత్సరానికి ఒక్కొక్క ఎకరంకి ఇవ్వాలని నిర్ణయం తీసుకొని ఇవాళ ఆ పెట్టుబడి సాయం కూడా ఆల్రెడీ ఒకసారి చెక్కులు ఇచ్చారు. ఇప్పుడు రెండోసారి బ్యాంకులలో పడతా ఉన్నాయి. పడుతున్నాయి బ్యాంకులలో పడ్డాయి, పడతా ఉన్నాయి. ఇంకా కొంత మిగులు ఉంటే కూడా మొత్తం పడతాయి. ఇట్లా ఈ కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది.
ఇంకోటి నీళ్ల కార్యక్రమం. రైతుకి ఇంకేం కావాలి? నీళ్లు కావాలి. ఆ నీళ్లు కూడా మనకు ఆధారాలు చెరువులు ఉండే. ఫస్ట్ చెరువులు మంచిగా చేసుకున్నాం. వాన పడితే వాన నీళ్ళు వచ్చి చెరువులల్లో నీళ్లు కెపాసిటీ, చెరువు కెపాసిటీ పెంచుకుంటే నిండా నీళ్లు నిండుతాయని. ఇంకా దగ్గరలో ఏమన్నా అవకాశం ఉంటే ఇప్పుడు పల్లికొండ లిఫ్ట్ తిరిగా దాన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాం. దాంతో కూడా చెరువు నింపుకోవాలని. కానీ ఇవన్నిటి కూడా వానలు పడాలి. మరి వాన పడకపోతే ఎట్లా? నేను ఇంకోటి చెప్తా ఇను, చెప్తా ఇను, అరే చెప్తా ఇనే. ఎక్కడికక్కడ నేను చెప్పేది ఏంటంటే ప్రయత్నం అంటూ జరుగుతున్నది. ఇంతకుముందు ఆ ప్రయత్నం కూడా జరగలేదు కదనే, అది కూడా ఇల్లు పెట్టిన వాళ్ళు లేడు కదా ఇంతకుముందు. అరే అయినో ప్రయత్నం జరుగుతున్నదని చెప్తున్నా, నేను చెప్పేది నేను. ఇట్లా ఎక్కడికెక్కడ నేను నీళ్ళు వస్తున్నాయి అంటలేను, ఎక్కడికెక్కడ ఉన్న అవకాశాల్ని వినియోగించుకొని ప్రయత్నం జరుగుతూ ఉన్నది. వర్షం తక్కువ పడ్డది, పల్లికొండ దానికి వచ్చింది. వర్షం ఎక్కువ పడితే సిద్దపల్లికి వస్తుంది. అందుకోసమే నేను చెప్పేది వినాలే, మొత్తం ఉర్రద్దు అట్లా. ఇవన్నిటి కూడా వర్షాలు పడాలి. వర్షం పడకపోతే పల్లికొండ కూడా రావు. లిఫ్ట్ చేసుకున్నాం. వర్షం మంచిగా పడితే, కొద్దిగా పడితే పల్లికొండకు వస్తుంది, మంచిగా పడితే సిద్ధపల్లికి వస్తుంది, ఇంకా మంచిగా పడితే బెజోరకు పోతాయి. కానీ వర్షం పడకపోతే పల్లికొండ కూడా రావు. అప్పుడు ఏం ఆలోచన చేయాలి? అది కూడా జరిగింది. మనకు వర్షం పడ్డా పడకున్నా కాళేశ్వరం దగ్గర గోదావరిలో 1500 టీఎంసీల నీళ్లు, అంటే 15 పోచంపాడు ప్రాజెక్టులని నీళ్లు కిందికి పోతా ఉన్నాయి, పుట్టిగా సముద్రంలో పోతుంది. అది కేసీఆర్ గమనించి అక్కడ పెద్ద ఆనకట్ట కట్టి, పెద్ద పెద్ద మోటార్లు పెట్టి, పంపులు పెట్టి ఇలా నీళ్లు ఇటు తీసుకురావాలన్న ప్రయత్నం జరుగుతూ ఉన్నది. 80,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి వాళ్ళ 70% పనులు పూర్తయినాయి. దాంట్లో నుంచి సగం నీళ్లు తీసుకొని పోచంపాడుకు రివర్స్ పంపింగ్ తోటి తీసుకుపోవాలని ఇంకో కార్యక్రమం. అయితే దాన్ని ఎస్ఆర్ఎస్పి పునర్జీవని ముఖ్యమంత్రి కేసీఆర్ వచ్చి పోచంపాడులో కొబ్బరికాయ కొట్టడం, మనం కూడా ఇళ్ళకి పోయినాం, మనం చూసినాం. ఇప్పుడు ఆ పని పూర్తయిపోతున్నది ఆల్మోస్ట్. ఒక 4 నెలల్లో అక్కడ ఉన్న నీళ్లు, గోదావరి నీళ్లు, కాళేశ్వరం దగ్గర ఉన్న గోదావరి నీళ్లు 4 నెలల్లో పోచంపాడులో పడుతున్నాయి. ఇప్పుడు ఇక పనులు దగ్గర పడ్డాయి. ఒక్కసారి పోచంపాడులో నీళ్లు పడితే ఇక మనకెట్లా తీసుకురావాలనేది పాయింట్. అంటే ఇంత జాగ్రత్తగా స్టెప్ బై స్టెప్ ఆలోచించుకుంటా ముందడు పోతున్నాం. వట్టిగానే మాయమాటలు చెప్పి పోతలేం. మనం ఎన్నికలప్పుడు ఇది మాట కూడా ఇయ్యలే. ఎన్నికలప్పుడు పోచంపాడు నింపుతామని మాట ఇయ్యలే. ఎన్నికలకు సంబంధం లేదు ఇది. కేసీఆర్ తెలంగాణ తెచ్చినోడు.
ఓట్లకు సంబంధం లేదు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ తెలంగాణ ఎట్లా బతికియాలనే ఆలోచిస్తాడు. కాబట్టే ఎన్నికల్లో చెప్పకున్నా, నీ అసంటోడికి మాట ఇవ్వకున్నా ఇవాళ పని జరుగుతున్నది. ఆ పని జరుగుతున్నది. 4 నెలల పోచంపాల నీళ్ళు నిండుతాయి. నిండినాక మళ్ళా మనకి ఎట్లా రావాలి? పోచంపాలలో నుంచి నీళ్లు రావాలి. ప్యాకేజ్ 21 అని చెప్పి ఒకటి పెట్టుకొని పైపులతో నీళ్ళు తీసుకొచ్చి, మనం మంచినీళ్ళు ఎట్లయితే పైపులతో నీళ్ళు తీసుకొచ్చి ఇవ్వబోతున్నామో, ఇంతకంటే నాలుగింతల పెద్ద పైప్ లైన్ పెట్టి తీసుకొచ్చి పొలాలకు నీళ్ళు ఇవ్వాలని ప్రయత్నం. అది పనులు కూడా మొదలైనాయి, బషీరాబాద్లో మొదలైనాయి. నాకు ఇప్పుడే చెప్తున్నారు, నాకు తెలియదు ఈడ మొదలైనాయి అనేది, లింగాపూర్ దగ్గర మొదలైనాయి అని చెప్తున్నారు. అయితే ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు పడుతుంది కానీ ఇప్పుడు రేపే అయిపోతుంది నేను మాయమాటలు చెప్ప. ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాల లోపల మన సిద్దపల్లి గ్రామంలో కూడా గోదావరి నీళ్లు వారుతాయి పొలాల్లో. వర్షాలు మంచిగా పడితే పల్లికొండ నుంచి వస్తాయి, వర్షాలు పడినా పడకున్నా ప్యాకేజ్ 21 పైప్ లైన్ తోటి వస్తాయి. అంటే 2 సంవత్సరాల్లో మనకు నీళ్ల బాధ కూడా పోతుంది, పొలాలకు నీళ్ల బాధ కూడా పోతుంది. ఇగో ఇట్లా బతికే పని కేసీఆర్ చేస్తా ఉన్నాడు. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు ఇటు పేదలకు, మహిళలకు, మీకు ఒక మాట చెప్తే మీరు పరిశాన్ అవుతారు. ఈ సిద్దపల్లికి సపరేట్ లేదమ్మా, దీంట్లో దాంట్లోనే కలిసిపోయింది. ఇవాళ పెన్షన్లు బాబు లేరురా బాబు లోపల కొద్దిగా. ఇవాళ సిద్దపల్లిలో ఇంతకుముందు 50 మందికో 60 మందికో పెన్షన్లు వచ్చు, అది 200 రూపాయలు చొప్పున, అంటే నెలకి 10,000 రూపాయలు వచ్చు 50 మందికి వస్తే. ఇవాళ సిద్దపల్లిలో 100 మందికి పెన్షన్లు వస్తాయి, ఎక్కువనే ఉంటాయి కానీ తక్కువ ఉండదు. అది 1000 రూపాయలు చొప్పున, అంటే 1 లక్ష రూపాయలు వస్తున్నాయి. ఇంతకుముందు ఎంత వచ్చు? 10,000 రూపాయలు ఇంతకు ముందు వచ్చు. ఇవాళ 1,00,000 రూపాయలు పెన్షన్ల రూపంగా నా అక్కా చెల్లెళ్లకు ముసలోళ్ళకు పంచబడతా ఉన్నారు సిద్దపల్లిలో. 10 రెట్ల సహాయం ఎక్కువైంది కేసీఆర్ వచ్చినాక. రైతు బంధు పథకం కింద కూడా ఒక 100 మందికి ఎంత లేదన్నా 2 లక్షల రూపాయలు పంచబడ్డాయి. ఎంత లేదన్నా కాదు, ఒక్క నిమిషం, మొత్తం బెజ్జోరా లెక్క తీస్తే 98 లక్షలు ఉంది. దాంట్లో మనం 20 లక్షలు ఎంత ఉంటాం?
30 ఉంటామా? 30 లక్షలు రైతులకు పంచబడతా ఉన్నది ప్రతి సంవత్సరం. అప్పుడైతే చిల్లి కవ్వలేదు, ఇప్పుడు 30 లక్షలు రైతులకు, అట్లనే 12 లక్షల సంవత్సరానికి పెన్షన్ల మీద పేదలకు, అంటే 42 లక్షలు పంచబడుతుంది. ఇంతకుముందు 10,000 12 అంటే 1,20,000 రూపాయలు. అంటే అప్పుడు 1,20,000 వచ్చు సంవత్సరానికి రెండు కలిపి. ఇప్పుడేమో 42 లక్షలు వస్తున్నాయి ప్రతి సంవత్సరం. ఈ చిన్న గ్రామానికి 42 లక్షలు పంచబడుతుంది పేదలకు, రైతులకు. ఇది దయచేసి గమనించాలి. ఇవి ఇట్లా పేదలకు రైతులకు డబ్బులు పంచబడుతూ మళ్ళా 24 గంటల కరెంటు, మళ్ళా పొలాలకు నీళ్లు తెచ్చుకునే కార్యక్రమం, ఇంటికి నీళ్లు తెచ్చే కార్యక్రమం, ఇట్లా ఇవన్నీ పనులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి గమనించాలి దయచేసి. వస్తాడు రేపే ఇటు వచ్చి మాయమాటలు చెప్తున్నారు. ఇక ఇంట్లో ఉన్నోళ్ళందరికి పెన్షన్లు ఇస్తామంటున్నాడు. అప్పుడు నువ్వు 200 దిక్కులేదు, నువ్వు చక్కగియ్యలే. నువ్వు ఉన్నప్పుడు 5 ఏళ్ల క్రితం ఆ 200 చక్కగియ్యలే. వాళ్ళు 225 రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో రాసి 25 ఎగ్గొట్టి 200 ఇచ్చారు. ఇవ్వాలన్నట ఇక ఒకటి కాదు లెక్క లేనని చెప్తున్నారు. ఇక అవి వెయ్యాలంటే 10 రాష్ట్రాల పైసలు కావాలి ఇప్పుడు వాళ్ళకు. ఒక తెలంగాణ రాష్ట్రం పైసలు సరిపోవు. ఇక కూటమి మళ్ళా ఆ కూటమి ఏం కూటమి అనుకుంటున్నామన్నా దాని కథ చాలా గమ్మత్తుంది. ఆ కూటమి కూడా ఎంత దరిద్రులు అంటే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు ఇవన్నీ మనకు మంచిగా జరుగుతున్నాయి కదా. ఇక అప్పటికి ఇప్పటికి 40 రేట్లు 100 రేట్లు పెరిగిపోయినాయి మన అన్ని సహాయం. అట్లా హైదరాబాద్ ఆదాయం మన ఖర్చు చేస్తున్నాడు కేసీఆర్ కాబట్టి మనకి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక ఈ పైసల మీద కన్నేసిండాడు చంద్రబాబు నాయుడు. పెద్ద పాయింట్ ఏంటంటే ఇది, ఈ పైసల మీద వాడు చంద్రబాబు నాయుడు కన్నేసి వాడు మళ్ళా తెలంగాణలోకి వచ్చి పైసలు ఎట్లా దొబ్బుకపోదామని ఆలోచన. వాడు డైరెక్ట్ వస్తే మనం తంతం, బిడ్డ నువ్వు ఆంధ్రుడు నీకేం పని రైడా అంటాం. కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకుని వాళ్ళని ముందారు నడిపించి మెల్లగా వెనకాల రావాలని ప్రయత్నం ఇప్పుడు. ఒకవేళ ఏమాత్రం అవకాశం ఇచ్చినా మళ్ళా మనం ముంచే కార్యక్రమం ఉంటుంది. మళ్ళా మన పాత రోజులు తిరిగి మన పైసలన్నీ ఆంధ్ర గోడు ఖాయం. ఇప్పటిదాకా ఇప్పుడు బాధ అదే. ఈడ హైదరాబాద్ ఆదాయం అంతా కేసీఆర్ గారు ఒక్క పైసా మమ్మల్ని ముట్టనితలేడు, మొత్తం తెలంగాణలో ఖర్చు పెడుతుండు ఎట్లా అని చెప్పి కేసీఆర్ని ఓడగొట్టాలని ప్రయత్నం. కేసీఆర్ని ఓడగట్టి కాంగ్రెస్ వాళ్ళని గద్దెనెక్కించి వాళ్ళ చుట్టూ చంద్రబాబు నాయుడు శైలి పెట్టుకోవాలి. ఇక పెట్టుకొని మన పైస వాళ్ళు అంటే మన సిద్దపల్లిలో ఇటు హుషారున్నామే, వేరే దగ్గర ఆగమైతారు.
ఆ పైసలకు, ఆ కథకు, ఆ దావతులకు వీటికి ఆగమవుతురు వేరే దగ్గర. ఆగం కావద్దు. నేను ఏమంటున్నా, మన సిద్దపల్లిలో మన చుట్టాలు ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే చెప్పాలి మనం వేరే వాళ్ళకు కూడా. వాళ్ళు ఏడన్నా ఉండని, మన బాల్కొండనే కాదు, మెట్పల్లి ఉన్నా చెప్పాలా, కరీంనగర్ ఉన్నా చెప్పాలా, ఫోన్లు చేసి చెప్పాలా, ఇక మా సార్ మాకు ఇట్లా చెప్పిండు, ఇక ఇది జరుగుతుందట కథ, జాగ్రత్త సుమా అని చెప్పాలి. ఇవాళ చంద్రబాబు నాయుడిని తెలంగాణకు రాకుండా అడ్డుకోవాలంటే మన ఓటే, మన ఓటు ఒక్కదానితో అడ్డుకోగలుగుతాం తప్ప ఇక దేనితో అడ్డుకోలేమని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. కాబట్టి తెలంగాణ బతకాలన్నా, ఈ పనులన్నీ ఇట్లనే ముందుకు పోవాలన్నా మళ్ళా ముఖ్యమంత్రిగా కేసీఆరే ఉండాలి తెలంగాణ రాష్ట్రానికి తప్ప చంద్రబాబు నాయుడు చేయాలి ఆడేటోళ్ళు ఉండద్దు. ఇది ఒక్కసారి మనం గమనం చేసుకొని అర్థం చేసుకొని ఇంకా వేరే వాళ్ళకు కూడా చెప్పాలని మీ అందరికీ మనవి చేస్తూ, కారు గుర్తు కోటేసి ముఖ్యమంత్రిగా కేసీఆర్ని వేసి తెలంగాణను బతికించుకోమని చెప్పి మీ అందరికీ నేను మనసారా కోరుకుంటూ, నన్ను కూడా మీ బిడ్డగా ఆశీర్వదించి దీవించి కారు గుర్తు కోటేసి మళ్ళీ ఒకసారి ఎమ్మెల్యే గెలిపించండి అని చెప్పి మీ అందరినీ పేరు పేరున నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే జై తెలంగాణ.